ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం నుండి ఈ యొక్క ప్రజా దీవెన అనే కార్యక్రమంతో ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే పర్వత శ్రీ పూర్ణచంద్ర ప్రసాద్ ఉన్నారు. ప్రజా దీవెన కార్యక్రమాన్ని వాళ్ళు మొదలు పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి భారీ ఎత్తున ఎవరైతే అభిమానులు, కార్యకర్తలు, అలాగే ఆయన ఆధ్వర్యంలో ఎవరైతే ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. భారీ ఎత్తున జన సమీకరణ కూడా జరిగింది. అయితే దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఇటీవల కాలంలో కొన్ని ప్రత్తిపాడు నియోజకవర్గంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలకు కారణం ఇది. దీనికి సంబంధించి ఆ ప్రత్తిపాడు నియోజకవర్గ పల్లపు సోమవారం ఏదైతే ఉందో దీని నుండి వీళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఈ యొక్క ప్రజా దీవెన కార్యక్రమానికి సంబంధించి పల్లపు సోమవారం నుంచి ఆ మొదలు పెట్టారు పర్వత పూర్ణచంద్ర ప్రసాద్.
మా ప్రసాద్ గారి కోసం చచ్చిపోతామండి.
దీనికి సంబంధించి ఇక్కడ ఆ గ్రామానికి సంబంధించిన ప్రెసిడెంట్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఇవాళ ఈవేళ ఈ యొక్క ప్రజా దీవెన కార్యక్రమానికి కారణాలు ఏంటి?
మేము ప్రసాద్ గారి సీట్ లేకపోతే చచ్చిపోతాం మేము.
పర్వత
ప్రసాద్ గారి సీట్ లేకపోతే పీక్ పది మంది ఊరేసుకొని చచ్చిపోతాం.
చూశారు కదా. అయితే మనం ఇక్కడ ఇక్కడ మేము ప్రసాద్ గారికి సీట్ లేకపోతే చనిపోతామని కూడా ఇక్కడ కొంతమంది అనడం జరుగుతుంది.
మేము పది మంది ఊరేసుకొని చచ్చిపోతాం. అవ్వదు, అవ్వదు. ఇగో నేను ఆమె నా నా అడ్రస్ చెప్తాను, నా అడ్రస్ చెప్తాను.
అయితే ఒక్క నిమిషం ఒక్క నిమిషం అయితే దీనికి సంబంధించి దీనికి సంబంధించి పల్లపు సోమవారం సంబంధించిన ప్రెసిడెంట్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం.
పీక్ ఊరేసుకొని చచ్చిపోతాం.
చెప్పండి, వాళ్ళ యొక్క కార్యక్రమానికి ఏంటి?
మా పర్వత గారికి మా పల్లపు మీద ఒక నమ్మకం అండి. ఆ నమ్మకాన్ని ప్రజలు ఎలా వమ్ము చేశారు, ఈ రోజు మీరే కళ్ళారా చూశారు, ప్రత్యక్ష సాక్షి మీరే. మాకేదో పార్టీ ప్రమేయం ఎమ్మెల్యే గారి మీద అభిమానంతో మేము మాట్లాడడం కాదు, అది ఏదో యథార్థంగా మీ అందరూ వీరి పాత్రికేయులు అందరూ చూశారు కాబట్టి ఆయన పట్టు ఎలా ఉంటుందో మీకు తెలుసు. ఆయన తోటి ఆయన బతుకున్నంతకాలం, మేము బతుకున్నంతకాలం ఆయనతోటే ప్రయాణం చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు అవనండి, ఇంకో పార్టీ అయినా ఏ పార్టీ అయినా ఆయన ఏ పార్టీలోకి వెళ్తే ఆ పార్టీతోటే ఉంటామండి మేము.
ఆ సొల్లొద్దు, మా ప్రసాద్ గారి సీట్ కావాలంటే ఆ సొల్లొద్దు.
ఆయన మీద ఉన్న అభిమానం ఆయన జగన్మోహన్ రెడ్డి గారు గమనించి మన ప్రసాద్ గారి నాయకత్వం ఆయనకి అవసరం అనుకుంటే ఆయన సీటు కేటాయిస్తే అందరూ సంతోషంగా ఆయన వెంట నడ్డానికి మేము సర్వ సిద్ధంగా ఉన్నామండి.
ఒక్కల సొల్లెడితే చెప్పడు అలాగే కదా. ప్రసాద్ గారి సీట్ లేకపోతే ఎందుకు అవును అలాగా.
అయితే ఇప్పుడు ప్రసాద్ గారు ఇప్పటి వరకు ప్రసాద్ గారికి సీట్ లేదని చెప్పేసి చాలా మంది అడగడం అనడం జరుగుతుంది.
ప్రసాద్ గారి సీట్ లేకపోతే చచ్చిపోయి
దీనికి సంబంధించి మీరు ఇవాళ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు ఇంత జనాన్ని, ఇంత జన సమీకరణ మీరు చేశారా, ప్రసాద్ గారు పిలుపునిస్తే వచ్చారా?
ఆయనే వచ్చి ఆయనే చేశారు.
ప్రసాద్ గారు పిలుపు చేశారండి. ఆయన అడిగామంటే అడిగేయడానికి మా నియోజకవర్గం అంతా సిద్ధంగా ఉంటామండి. ఏనాడు కూడా అర్ధరాత్రి గారు పిలిపిస్తే ఆయనకి ఈ జనం కూడా అర్ధరాత్రి గారు కూడా లేచి వెళ్తానికి రెడీగా ఉంటామండి మేము ఎప్పుడు కూడా. ఆయన క్షణ క్షణం పిలిచిన వెంటనే ఆయన మాటకు కట్టుబడి ఏ నియోజకవర్గం రమ్మన్నా మేము కూడా కూడా వెళ్తుంటామండి. ఆయన మాట అంటే మాకు అంత గౌరవం.
ఓకే, ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఈ యొక్క పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ పిలిస్తే మేము అనునిత్యం కూడా ఆయన వెంటే ఉంటాం. కొంతమంది అయితే ఆయనకి సీట్ లేకపోతే ఊరేసుకుని చచ్చిపోతాం అన్న పరిస్థితి ఉండి ఉండప్ప.
ఊరే నా పేరు చెప్పండి.
నుంచి ఈ యొక్క ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో చాలా ఘాటుగా స్పందించడం జరుగుతుంది. అయితే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ కి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి సీట్ ఇస్తారన్న కూడా ఆశాభావం కూడా వీళ్ళు వ్యక్తం చేస్తున్నారు. అయితే మరో గ్రామానికి సంబంధించిన సర్పంచ్ గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. మీ పేరు అది చెప్ప
నా పేరు లంకా శ్రీనివాసరావు అండి. మాది కోడూరు గ్రామం, కోడూరు సర్పంచ్ గారిని అండి. మన ప్రీతమ నాయకులు ఆపదలో ఆపద్బాంధుడు అండి, అనాథలకు దేవుడు. అలాంటి ఆపద్బాంధుడి కోసం మా ప్రయత్నం ఎప్పుడు ఆయన వెన్నంటే ఉండి ఆయన విజయం చేకూరుస్తామండి. దయచేసి మన ప్రీతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇది ఈ ప్రజా దీవెన కార్యక్రమాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని మాకు న్యాయం చేయాలని కోరి ప్రార్థిస్తున్నామండి. జై పర్వత ప్రసాద్ గారికి.
అయితే ఇప్పుడు పర్వత ప్రసాద్ గారు ఎమ్మెల్యే గారు ఆయనకి సంబంధించి ఇటీవల కాలంలో ఇన్ఛార్జిని మార్చడం జరిగింది. దానికి సంబంధించి మీ ప్రజలు అంటే మీ గ్రామాలకు సంబంధించి ప్రజలు ఏమనుకుంటున్నారు?
ఏమండి, ఈ రోజు మా ప్రజలు చాలా నిరుత్సాహంగా బాధతో ఉన్నారు. కానీ చివరి క్షణాన్ని కూడా మన ప్రీతమనాలు పర్వత ప్రసాద్ గారికి సీటు వస్తుందని మేము హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాం సార్.
ఓకే, ఇంకా
మా ప్రసాద్ గారు అంటే మా ఏరియాకే ఒక కుటుంబం అండి. ఏ ఆపద వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా ఫోన్ చేసిన వెంటనే చెప్పి.
కేవలం ఇప్పుడు నాలుగు మండలాలు మనకి నాలుగు మండలాల్లో కూడా ఈ యొక్క గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాటికి వాటిలో కేవలం శంఖవరం, రౌతులపూడికి మాత్రమేనా, ఏలేశ్వరం, ప్రత్తిపాడు మండలాల్లో కూడా అభిమానులు ఉన్నారా?
ఏమండి, ప్రతి ఊరు ప్రతి మండలంలో కూడా జనం అందరూ ఉన్నారండి. ఈ పాలు ఈ ప్రజా దీవెన కార్యక్రమంలో మా తడాకా చూపిస్తామండి. ఈ ప్రజా దీవెన కార్యక్రమంలో మా ప్రసాద్ గారు సైన్యం ఎంత సైన్యం ఉందో ఇవాళ చూపిస్తాం సార్.
ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఆ వీళ్ళు మా మా సత్తా ఏంటో చూపిస్తాం పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గారికి. అయితే ఈ యొక్క ప్రజా దీవెన కార్యక్రమం ఉందో ఈ దీవెన ప్రజా దీవెన కార్యక్రమంలో మేమంతా ప్రజా పర్వత ప్రసాద్ వెంటే ఉంటాం. అలాగే సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గారిని పునః పునరాలోచన చేసి ఖచ్చితంగా ఆయనకి సీట్ ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ చాలా మంది కోరుకోవడం జరుగుతుంది. అదే విధంగా మరొక గ్రామ గ్రామ పంచాయతీ సర్పంచ్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు చెప్పండి.
మాది జల్దం అండి, జల్దం సర్పంచ్ అండి, యాదల శ్రీనండి. మాకు ప్రసాద్ గారు చాలా అభివృద్ధిగా చేశారండి. మాకు అయినే కావాలని మేము కోరుకుంటున్నామండి.
గతంలో మీకు రోడ్లు అయ్యి లేవు, ఈ ప్రభుత్వంలో
మాకు రోడ్లు అవి అయితే ఫస్ట్ లో దబ్బాదికి కానీ సార్లంకి కానీ నడిచి వెళ్ళేవారండి. ఈ రోజు అయితే ప్రసాద్ గారు రాగానే రోడ్డు మార్గం అయితే చాలా సూపర్గా ఉందండి. అలాగే ఇంకా చాలా చాలా పని చేశారు. ప్రతి ఈ రోజు మాకైతే టికెట్ ఇవ్వలేదని మాకు చాలా బాధగా ఉన్నామండి. మా పంచాయతీలో చాలా మంది ఇవ్వకపోతే
అంటే టికెట్ ఇవ్వలేదు అని అంటలేదు, కేవలం సమన్వయకర్తగా వేశారు.
ఇన్ఛార్జ్
కానీ టికెట్ ఆ ఆఖరి నిమిషంలో కూడా రావచ్చు అని చెప్పేసి పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గారు తెలపడం జరిగింది.
లేదంటే అవునండి, మాకు కావాలని మేము కోరుకుంటున్నామండి.
దీనికి మీరు ఏమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ అదే హండ్రెడ్ పర్సెంట్ లాస్ట్ తీసుకొస్తాను.
హండ్రెడ్ పర్సెంట్ మాకు కావాలండి. అయితే ఇప్పుడు ఈ టీడీ ఇది ఇన్ఛార్జ్ ఇచ్చిన వాళ్ళు ఏమంటున్నారంటే మాకు టికెట్ ఇవ్వలేదు, మీ మీ బాస్కి టికెట్ లేదని చెప్పేసి ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ మేము అయితే మేము నమ్మలేదు. మా గురువు గారు చెప్పిన దాకా మేము ఎవరి వంక రాము. అలాగే పాత జడ్పీటీసీ కూడా అయిపోయింది, మీ గురువు గారి పని లేదు, మేమే అని చెప్పేసి మూడు సార్లు వచ్చాడు నా దగ్గరికి. అయినా సరే నేను నమ్మలేదు. ఈ రోజు మాకు మా గురువు గారు మా నోట్ అంటే ఏదైతే వస్తే అది దాన్ని బట్టి నడుస్తామని చెప్పేసి మేము అనుకున్నామండి. అలాగే కూడా నేను ఫస్ట్ లో కూడా అదే చెప్పాను, ఈ రోజు కూడా అదే చెప్తున్నాను. మా గురువు గారికి హండ్రెడ్ పర్సెంట్ టికెట్ కావాలని మేము కోరుకున్నామండి. మా రౌతులపూడి మండలం అంతా నిరాదీక్ష కూడా చేయమంటే చేస్తామండి. మా సర్పంచులు కానీ జడ్పీటీసీలు కానీ అందరం చేస్తామండి. చేసి ఉద్దేశంలో కూడా ఉన్నామండి మేము.
Thank you అండి, thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఆ, ఈ యొక్క రాజకీయ పరిణామాలు ఏవైతే ప్రత్తిపాడు నియోజకవర్గంలో మారుతున్నాయో దీనికి సంబంధించి మేము అవసరమైతే నిరాహార దీక్షలు కూడా సిద్ధపడతాం. అయితే ఆఖరి నిమిషం వరకు కూడా పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ నాకే అవకాశం కల్పిస్తారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పడంతో మేమందరం ఆయన వెంట నడుస్తున్నాం తప్ప యాక్చువల్ గా ఆయనకి టికెట్ లేదంటే మాత్రం తప్పనిసరిగా మేమందరం కూడా నిరాహార దీక్షలకి అవసరమైతే సీఎం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఇక్కడ పలు గ్రామాల సర్పంచులు చెప్పడం జరిగింది. అలాగే ప్రజలు కూడా తెలపడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఇవాళ మనం ఒక బహిరంగ ఆ, కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు అక్కడ అనేక మంది ఆ, సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు వీళ్ళంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. ఒక్కళ్ళిద్దరు పోయినంత మాత్రాన మా పర్వత పూర్ణచంద్ర ప్రసాద్కి ఆ సీటు లేదు అనడం కరెక్ట్ కాదు. అయితే ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు కూడా సీటు లేదన్న విషయాన్ని చెప్పలేదు, కానీ వీళ్ళు ప్రోపగాండ చేయడం వల్ల మాకు కాస్త మనసు ఇబ్బందికరంగా మారిందని చెప్పేసి ఈ యొక్క ప్రజలు అలాగే సర్పంచులు కూడా తెలపడం జరిగింది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కోసం ముందుకు మనం వెళ్ళే అవకాశం ఉంది. కెమెరామెన్ నక్కా నాగేశ్వరరావుతో అధికార అధికార న్యూస్.